ఏమానందం ఆహాయేమానందం చెప్ప శక్యమా. ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్ప శక్యమా. ఆహా నారాజు యేసునారు జనముల మన్నించి వేసెను. ఆహా నారాజు యేసునారు జనముల మన్నించి వేసెను. ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్ప శక్యమా. ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్ప శక్యమా. నాడుచు కూడుచు పాడుచు ఆర్భటించేదమా. సహోదరి నాడుచు పాడు ప్రార్థన. విలియమ్స్ అన్న ప్రార్థన.
అక్క మీ పేరు చెప్పండి అన్న.
పరలోకమందున్న మా తండ్రి, దయగలిగిన గొప్ప దేవ, జీవాధిపతి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ స్తోత్రాలు. సహోదరి స్పందనాన్ని బట్టి మీ వందనాలు. మీ నాదికాల సంకల్పంలో మీ నిర్ణయం చొప్పున నీ కుమార్తె మీరు దర్శించారు, వాక్యం ద్వారా మాట్లాడుతూ వచ్చారు. పరిశుద్ధాత్మ దేవుని ద్వారా హృదయంలో పాపను గురించి, నీతిని గురించి తీర్పు చేశారు. మీ వందనాలు దేవా. తన అంతరం హృదయంలో కలిగించిన మారు మనసు పాప క్షమాపణ బట్టి మీ వందనాలు చేస్తున్నాం. క్రీస్తు యేసు వారి నామందు పాపంలో ఒప్పుకొని ప్రభు రక్తంలో కడగబడి క్షమించబడి నేటి దినమున నీటి బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చి సంఘంలో చేర్చబట్టు కొరకై నీ కుమార్తెను ముందుకు నడిపించిన స్తోత్రాలు. మీ జరిగించిన కార్యాన్ని బట్టి మీ వందనాలు చేసిన తండ్రి కనికరించండి. తన నీటి బాప్తిసంలో సాక్ష్యం ఇస్తుండగా పరలోకపు తండ్రి, పరలోక సింహాసనం మీరు చూస్తున్నందుకు మీకు వందనాలు. ప్రభు వారు చూస్తున్నారు, ఇరవై పెద్దలు, దేవతలు సమూహం చూస్తున్నారు. భూమి మీద సంఘము, లోకము, ఆయా అపవాది సమూహం అంతా చూస్తున్నారు. ఈ వేడుకను మీకు మహిమకరం జరిగిస్తున్న మీకు వందనాలు చేస్తూ నీ కుమార్తెను మీరు బలపరచమని, మరణం వరకు నీ కొరకు సాక్షి ఉండడానికి పెట్టుకుంటూ కాపాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
హలో 900.
ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్ప శక్యమా. ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్ప శక్యమా. ఆహా శాపము కోపముల నెల్ల పరిహరించెను.
పాపము శాపము కోపముల నెల్ల పరిహరించెను. ఆది దేవుడు నా హృదయమున వచ్చి ఓదార్చెను. దేవాది దేవుడు నా హృదయమున వచ్చి ఓదా. చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి.
యేసు ప్రభు నమ్ముకున్నావా? యేసు ప్రభు ఇప్పుడు నీ పాపాలు కడుక్కున్నారా? ప్రభు క్షమించాడన్న నమ్మకం ఉందా? బాప్తిజం తీసుకున్నాక ఇబ్బంది ఏది వచ్చినా ప్రభు కొరకు నమ్ముకుని జీవిస్తావా? మీరు ఇచ్చిన నోటి సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామంలోనికి మీకు నీటి బాప్తిజం ఇస్తున్నాం.
ఏమానందం, ఆహా ఏమానందం చెప్పశక్యమా. ఆహా ఏమానందం, ఆహా ఏమానందం చెప్పశక్యమా.
అక్షయుడు ప్రేమతో రక్షణ
ఆడు మాతో మాకనుగ్రహించేనందున అక్షయుడు ప్రేమతో రక్షణ మాకనుగ్రహించే నందున రక్షకుడు యేసును గూర్చిన సాక్ష్యము నిశ్చయముగనిత్యము.
రక్ష
రక్షకుడు యేసును గూర్చిన సాక్ష్యము నిశ్చయముగనిత్యము. ఆహా ఏమానందం, ఆహా ఏమానందం చెప్పశక్యమా. ఆహా ఏమానందం, ఆహా ఏమానందం చెప్పశక్యమా. నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. నశింపజేయు దూత నన్ను దాటిపోయేను. విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేనే, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటేనే, నా సంకట దుఃఖములెల్ల తీరిపోయేగా, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను, నశింపజేయు దూత నన్ను దాటిపోయేను.
ఇంకా
నేను ఫరోకు దాసుడనుగాను, ఇంకా నేను ఫరోకు దాసుడనుగాను, ఇంకా నేను సీయోను కన్యుడనుగాను, ఇంకా నేను. చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై. హల్లెలూయా.
పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాము. దయగల తండ్రి, ఈ దినమున ఈ బాప్తిస కార్యక్రమంలో ఎంతో సహాయపడుతూ వచ్చారు. స్పందనను బట్టి మీ స్తోత్రములు, యేసుపాద వారిని బట్టి అలాగే ఇలియాదను బట్టి స్తోత్రములు నాయన. వారు దయగల తండ్రి బాప్తిసం తీసుకుని ఉంటుండగా వారిని స్థిరపరచండి, వారికి మీ హస్తమును తోడుగా ఉంచండి. వారు అంతవరకు నమ్మకంగా మీ కొరకు జీవిస్తూ మీ యొక్క రాకడలో ప్రభువా అవి ఎత్తబడినట్టు మీరే సిద్ధపరిచి కార్యం జరిగించండి. వారికి మీ భద్రత అనుగ్రహించండి. మీరు చేసిన సహాయం అంతటిని బట్టి స్తుతిస్తూ జరిగించబడిన పరిచర్య మీరు ముద్రించమని యేసు క్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి, రాజుల రాజైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి, బేతనియ నివాసి ప్రభువైన యేసుక్రీస్తు వారికి, బాప్తిస్మ సాక్ష్యంలో సహాయపడిన ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
జై. హల్లెలూయా.
హస్తనిక్షేపణ కార్యక్రమంలో మందిరం దగ్గర అందరూ రావాలి.
హస్తనిక్షేపణ కార్యక్రమం కూడుకుంటుంది కనుక అందరి మందిరం దగ్గర రావాల్సిందిగా మనం చేస్తున్నాం.